వైకుంఠ ఏకాదశి ఈ సంవత్సరం జనవరి పది, పదకొండు, పన్నెండో తేదీల్లో వచ్చింది. ఈ సందర్భంగా తిరుమల దేవస్థానం వాళ్ళు ఒక అనౌన్స్మెంట్ చేశారు. వైకుంఠ ద్వారముల ద్వారా స్పెషల్ దర్శనానికి టికెట్లు పలు తేదీల్లో ఇవ్వబడును అని చెప్పి. ఈ అనౌన్స్మెంట్ విన్న భక్తులందరూ కూడా పలు రాష్ట్రాల నుంచి తండోపతండాలుగా వచ్చారు. తిరుమల దేవస్థానం వాళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువ రావడంతో వాళ్ళు క్రౌడ్ని కంట్రోల్ చేయలేకపోయారు. క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి విష్ణు నివాసం నుంచి వన్ కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక పార్క్లో పద్నాలుగు గంటలు వితౌట్ ఎనీ ఫెసిలిటీస్ ఉంచారంట. భక్తులు చెప్తున్నారు ఇదంతా, నీళ్లు కూడా ఇవ్వలేదు అని చెప్పి. ఏం చెప్పకుండా ఒకేసారి గేట్లు ఓపెన్ చేయడంతో భక్తులు గుంపులు గుంపులుగా రావడం వల్ల అక్కడ తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో ఆరుగురు చనిపోగా నలభై మంది ఆసుపత్రుల పాలయ్యారనమాట. pawankalyan గారు మాట్లాడుతూ తిరుమల దేవస్థానం క్రౌడ్ మేనేజ్మెంట్ చేయడంలో ఎప్పుడు కూడా ఇటువంటి దుర్ఘటన జరగలేదు, కానీ తప్పు అయితే జరిగింది, దానికి పూర్తి బాధ్యత మా ప్రభుత్వం వహిస్తుంది అని చెప్పారు. సిబిఎన్ గారు తిరుమల దేవస్థానం అధికారుల మీద, కలెక్టర్ గారి మీద సీరియస్ అయ్యారు. మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా, హ్యూమన్ సైకాలజీ తెలియదు. ఆ టైంలో భక్తులందరూ కూడా టికెట్ పొందాలి అనే ఆలోచనలోనే ఉంటారు. మీరు ఆ టైంలో గేట్స్ ఓపెన్ చేసి తొక్కిసలాట జరగక ఏం జరుగుతుందని చెప్పి సీరియస్ అయ్యారు.